Audio Jungle. Audio Jungle.
Nalgonda జిల్లా గుర్రంపోడు మండలం మక్కపల్లి గ్రామంలో ఘనంగా ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మరియు బొడ్రాయి ప్రతిష్ట కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళలందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనం సమర్పించారు. అనంతరం బొడ్రాయి వద్ద దీప ధూప నైవేద్యాన్ని సమర్పించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి విగ్రహ ప్రతిష్టకు విరాళాలు అందించిన దాతలకు, గ్రామ ప్రజలకి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి, రాకేష్ రెడ్డి, బుసిరెడ్డి పాండురంగారెడ్డి, కడారి అంజయ్య, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాసం గోపాల్ రెడ్డి మరియు మండల పార్టీ అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు, ఎల్ఎన్ రెడ్డి, అశోక్ రెడ్డి, రాజేష్ రెడ్డి, రాజీరెడ్డి, రఘుపతి రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, కోనూరు సైదిరెడ్డి, దోటి గణేష్, వేముల యాదయ్య, నగేష్, శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు.
అదే బాగా పెద్ద చూపెడతా. అన్న ఒకసారి ఇట్లా వెనకకుండా అందరు వస్తారు. దగ్గర జరగ రాజేష్ అన్న కొంచెం.
మీ మీకు ఏది ఉన్నా మేము ఇదంతా ఇగో ఈ
మంచిగా రావట్లేదు అన్న ఇక్కడ.
రైట్.
మక్కపల్లి గ్రామంలో ఈరోజు గ్రామస్తుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బొడ్రాయి పండుగ, అదేవిధంగా ముత్యాలమ్మ దేవాలయ ప్రారంభోత్సవము ఎంతో అంగరంగ వైభవంగా కన్నుల విందుగా కొనసాగుతా ఉంది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన పురాతనమైనటువంటి ఒక సంస్కృతిని, మన సాంప్రదాయాలను కాపాడేటువంటి దేవాలయాలను ప్రతిష్ఠ చేయడం, పునఃప్రతిష్ఠ చేయడము, ఇది మన సంస్కారాన్ని ముందు తీసుకెళ్లేటువంటి ఒక ప్రక్రియ అని నేను భావిస్తాను. ఎందుకంటే దేవాలయాలు అంటే కేవలం దేవుడు ఉండేటువంటి ఆలయాలు మాత్రమే కాదు, అవి సంస్కార నిలయాలు. మన సాంప్రదాయాలను, మన వారసత్వ సంపదను కొనసాగించేటువంటి ఒక గొప్ప కేంద్రాలు. కాబట్టి అనేక గ్రామాల్లో ఈ మధ్య కాలంలో మరి విగ్రహాలను పునర్ప్రతిష్ఠ చేయడము, బొడ్రాయి పండుగ చేసుకోవడము, ఇది చాలా మనం చూస్తా ఉన్నాము. ఒక ఆధ్యాత్మిక శోభను ఈరోజు సంతరించుకున్న ఈ గ్రామాలు, ఇది చాలా సంతోషంగా ఉంది. మరి ఇటువంటి ఈ సందర్భంలో రాబోయేటువంటి సంవత్సర కాలం పాటు మంచి పంటలు పండాలని, రైతులు మంచి సంపదతో చిరునవ్వులతోని మరి వాళ్ళ జీవనం కొనసాగించే విధంగా ఆ ముత్యాలమ్మవారు, బొడ్రాయి అమ్మవారు మరి వారికి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా, ఈ గ్రామానికి ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా దేవుని ప్రార్థిస్తూ, మన హిందూ సాంప్రదాయం చాలా గొప్ప సాంప్రదాయము. పాముకు పాలు పోసేటువంటి సాంప్రదాయం మనది, చీమకు చక్కెర పోసేటువంటి సాంప్రదాయము, భూమిని భూమాత అని, గోవును గోమాత అని, గంగను గంగామాత అని కొలిచేటువంటి గొప్ప సాంప్రదాయము. దాన్ని ముందు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. మరి దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు గ్రామస్తులు ఇంత అంగరంగ వైభవంగా ఈ యొక్క పండుగను నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. గ్రామస్తులు, ముఖ్యంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ సర్పంచ్ గారు అయితేంది, మా రాజేష్ గారు అయితేంది, ఇంకా మిగతా కార్యకర్తలందరూ కూడా దీంట్లో ఒక కీలకమైనటువంటి ఒక భాగస్వాములుగా ఉండి ఈ పండుగను ప్రజల తరపున మనం నిర్వహించడము నిజంగా చాలా సంతోషంగా ఉంది.
పెద్ద బావగారు, మా చిన్న బావగారు. మీ మీకు ఏది ఉన్నా మేము ఇదంతా ఇగో ఈ.